హాయ్ అందరికీ నమస్తే, శ్రీమాత్రే నమః. ఈ కార్తీక మాసం మనమందరం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో శివకేశవుల్ని ఆరాధించి కార్తీక పురాణాన్ని గురించి మనం ఎంతో భక్తి శ్రద్ధలతో తెలుసుకున్నాము. మరి ఈ అమావాస్య రోజు అయిన తర్వాత మనకి కార్తీక అమావాస్య తర్వాత మనకు వచ్చే పాడ్యమి రోజున మనము పోలి స్వర్గం అని, పోలి పాడ్యమి అని పిలుచుకుంటూ ఉంటాం. మరి రేపు 21వ తారీఖున పోలి పాడ్యమి. మరి ఆ రోజు మనమంతా ఏం చెయ్యాలి? ఏం చేస్తే మనకి ఈ కార్తీక మాసం మొత్తం మనం ఏదైతే కార్తీక మాసంలో మనం చేయలేనిటువంటి పూజలు ఏవైతే ఉన్నాయో దాని ఫలితం మొత్తం రేపు ఒక్కరోజు చేస్తే వచ్చేస్తుందటండి. మరి ఏంటి, ఏం చెయ్యాలి అంటే మనము ఇది ఎవరు చెప్పారంటే వ్యాస భగవానుడు స్వయంగా స్కాంద పురాణంలో చెప్పినటువంటి మాట. మరి ఏం చెయ్యాలి అంటే మనం ఈరోజు పొద్దున్నే నిద్రలేచిన ఆడవాళ్ళంతా కూడా నదీ స్నానం, నేను మీకు స్నానాలు ఎన్ని విధాలుగా చేయాలి అని చెప్పి ఒక వీడియో కూడా నేను మీకు పెట్టాను కదా. అయితే దాంట్లో మనం ముఖ్యంగా ఇలాంటి సందర్భాలలో అంటే కార్తీక మాసం, మార్గశిర మాసం, అలాగే కొన్ని మాసాలలో నది స్నానం శ్రేష్టం అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అంటే ప్రతిరోజు చేయడానికి మనకి నదులు సముద్రాలు దగ్గర ఉండవు కాబట్టి నేను ఆ వీడియో కూడా పెట్టాను చూడండి. అయితే ఈరోజు నదీ స్నానంలో కానీ సముద్ర స్నానంలో కానీ చేస్తే చాలా మంచిది. అయ్యో లేదండి మాకు నది దగ్గర లేదు, సముద్రం దగ్గర లేదు, మరి ఏం చేయాలి? ఏం లేదండి, చాలా సింపుల్. ఇంట్లో చక్కగా తెల్లవారుజామున చేయాల్సిన పని ఇది. మనము స్నానం చేసి తులసి కోట దగ్గరైనా ఇంట్లో దేవుడి దగ్గరైనా చక్కగా పూజ చేసుకొని అటు తర్వాత ఎవరైనా కూడా ఈ కార్తీక మాసంలో మేము 360 వత్తులు వెలిగించలేదు అని అనుకుని బాధపడిన వారు ఎవరైనా ఉన్నట్లయితే చక్కగా ఈరోజు 365 వత్తులు తులసి కోట దగ్గర వెలిగించుకోండి. నేను కూడా వెలిగించుకుంటున్నాను. అయితే నేను ఆల్రెడీ కార్తీక పౌర్ణమి రోజు వెలిగించుకున్నాను, కానీ ఇంట్లో వెలిగించలేదు, గుళ్ళో వెలిగించాను. ఈ రోజు తులసి కోట దగ్గర వెలిగించుకుంటాను. రేపు తులసి కోట దగ్గర నేను కూడా వెలిగించుకుంటాను. అయితే చక్కగా దీపాలు పెట్టేసుకొని ఒక టబ్బు తీసుకోండి. టబ్బులో మనము దీపాలు వదలాలి. అయ్యో అదేంటి టబ్బులో దీపాలు వదిలితే మునిగిపోతాయి కదండి అని అనుకోవచ్చు. అయితే దానికి ఏం చేయాలి అంటే అరటి దూటలు ఉంటాయి కదండి, అవి నీళ్ళల్లో వదిలితే పైకి తేలుతూ ఉంటాయి. కాబట్టి రేపు కంపల్సరీ అరటి దూటలు తీసుకొని దాంట్లో దీపాలు వెలిగించి నీటిలో వదలాలి. మనం నీటిలో వదలాలి అంటే సముద్రం, నది మనకు దగ్గరలో లేకపోతే, లేదంటే ఉంటే మాత్రం తప్పకుండా నదిలో వదిలితే చాలా మంచిది. సముద్రంలో కానీ నదిలో కానీ వదలాలి. అలా కుదరలేదు అంటే చక్కగా ఈ కథ చదువుకొని, ఇప్పుడు నేను చెప్పబోయే కథ చదువుకొని చక్కగా రేపు ఉదయం మనం ఇలాగ poli swargam రోజు, పోలి పాడ్యమి రోజు, poli swargam అంటారు, పోలి పాడ్యమి అంటారు, ఇలాగా మనం దీపాలు వదలాలి. మరి ఏంటా కథ?
చెప్తానండి. మరి ఆ కథ వినే ముందు అందరూ కూడా ఆసమ్ క్రియేటర్స్ సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి విషయాలన్నీ కూడా మనం చెప్పుకుంటూ ఉందాం. ఓకేనా? మరైతే 21వ తారీఖు, నవంబర్ 21వ తారీఖు శుక్రవారం చక్కగా మనం పొద్దున్నే లేచి పని చేద్దాం. మరి ఆ కథ ఏంటి అంటే, ఒక చాకలావిడికి నలుగురు కుమారులు ఉంటారు. వాళ్ళకి చక్కగా పెళ్లిళ్ళు చేస్తుంది. నలుగురు కుమారులకి కూడా చక్కగా కోడళ్ళని తెచ్చుకుంటుంది. నలుగురు కోడళ్ళు. అయితే ఆవిడ ఇప్పుడు కోడళ్ళు అంటే అందరినీ సమానంగా చూడాలి. ఆ అత్తగారు ఏం చేస్తుంది, ముగ్గురు కోడళ్ళను మాత్రం చాలా బాగా చూసుకుంటుంది. చివరిగా చిన్న కోడల్ని మాత్రం అసలు సరిగా చూసుకునేది కాదు. ఇక కార్తీక మాసం మొదలుకొని చక్కగా ప్రతిరోజు ముగ్గురు కోడళ్లను తీసుకొని వెళ్ళి దీపాలు అవి వెలిగించి గుడికి వెళ్ళి దీపాలు వెలిగించుకొని వచ్చేసేది. పాపం ప్రతిరోజు అలాగే ముగ్గురు కోడళ్ళని తీసుకెళ్లేవారు. ఈ కోడలు చిన్న కోడల్ని పోలి ఆమె పేరు. ఇంట్లో చిన్న కోడల్ని మాత్రం నువ్వు పని చేసి పెట్టు, మేమంతా గుళ్ళకి వెళ్ళేసి చక్కగా పూజలు చేసుకొని వస్తామని చెప్పి అని. పాపం ప్రతిరోజు అయ్యో నేను కూడా గుడికి వెళ్తే బాగుండు అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది చిన్న కోడలు పోలి. ఇక లాస్ట్ రోజు అమావాస్య వచ్చేస్తుంది. అయ్యో ఈ రోజు కూడా నేను వెళ్ళలేకపోయాను, ఏం చెయ్యాలి, ఎట్లయినా సరే నేను వెలిగించాలి అని చెప్పేసి అనుకుంటుంది. అయితే పోలి పాడ్యమి రోజు తెల్లవారుజామున అత్తగారు ముగ్గురు కోడళ్ళు గుడికి వెళ్ళిపోతారు. ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. ఏం చెయ్యాలి స్వామి నాయన, నీకు కూడా నేను దీపం వెలిగిస్తే చాలా బాగుంటుంది, గుడికి వెళ్తే చాలా బాగుంటుంది అని అనుకొని కనీసం గుడికి వెళ్ళకపోయినా కానీ కనీసం ఇంట్లో అయినా సరే నేను దీపం వెలిగించాలి అని చెప్పేసి కవ్వానికి కొంచెం వెన్న అతుక్కో ఉంటుంది. ఆ వెన్న తీసుకొని ఏం చేస్తుంది అంటే, ఒక చెట్టు దగ్గర పత్తి పువ్వు ఉంటుంది కదా, పత్తికాయ, అది కనిపించి పత్తి తీస్తుంది దాంట్లో నుంచి. పత్తి తీసాక ఈ కవ్వానికి ఆ పత్తంతా కూడా రాసేసి చక్కగా అది నూనెలాగా అంటుకుంటూ ఉంటుంది. దాన్ని ఈలోపు రెడీ చేసేసుకుంటుంది. తర్వాత చక్కగా బావి దగ్గరికి వెళ్ళి తలస్నానం చేస్తుంది. తలస్నానం చేసేసి ఎంతో భక్తితో నారాయణ భగవంతుడా వాసుదేవ అని చెప్పి శివకేశవుల్ని ఇద్దరినీ కూడా ఎంతో భక్తి శ్రద్ధతో మనసులో తలుచుకొని ఆ దీపం వెలిగిస్తుంది. దీపం వెలిగించిన మరుక్షణం విష్ణుదూతలు వచ్చి చక్కగా పుష్పక విమానం తీసుకొని వస్తారు. ఇక తీసుకొని ఆ పుష్పక విమానంలో ఆవిడ్ని తీసుకొని స్వర్గానికి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఈలోపు అత్తా కోడళ్ళు గుడికి వెళ్ళేసి వచ్చి అయ్యయ్యో ఈవిడ వెళ్ళిపోతోంది పైకి అని చెప్పేసి ఆ కోడలు కాళ్ళు పట్టుకొని లాగుతారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై, మీరు ప్రతి ఈ కార్తీక మాసం మొత్తం మీరు దీపాలు వెలిగించినా భక్తితో వెలిగించలేదమ్మా, ఈ ఒక్కరోజు ఆవిడ ఎంతో భక్తితో నన్ను పూజించింది, అందుకే ఈవిడికి స్వర్గప్రాప్తి అని చెప్పేసి ఆ కాళ్ళు ఇలా విదిలిచ్చేసేస్తారు. ఆవిడ పట్టుకున్న కాళ్ళని వాళ్ళ నుంచి విదిలిచ్చేసి, మీరు ఈ అడవిలోనే నరకాన్ని, మీ కోడల్ని నువ్వు బాధ పెట్టినందుకు నరకం అనుభవించు అని చెప్పేసి, ఈ అడవిలోనే అనుభవించు అని చెప్పేసి వదిలిచ్చేస్తాడు కాళ్ళు. ఆమెని స్వర్గానికి తీసుకెళ్ళిపోతాడు. ఈ కథ మనం చదువుకొని అక్షంతలు వేసుకొని, ఎందుకు అంటే ఇక్కడ మనం ఒక ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఒక్క క్షణం భక్తితో మనం పూజిస్తే ఒక్క క్షణం చాలు, భగవంతుని ఆరాధిస్తే ఆయన ప్రాప్తి కలుగుతుంది. మనము ప్రతినిత్యము పూజ చేసుకుని అక్కడ దీపం పెట్టుకొని ఇక్కడ మనసులో ఏదో 100 ఆలోచనలలో మనం పెడితే దానివల్ల ఫలితం అనేది ఉండదు. కాబట్టి మనం చేసే పని శ్రద్ధతో ఉండాలి, భక్తితో ఉండాలి, మంచిదై ఉండాలి. అప్పుడు భగవంతుడి అనుగ్రహం మనకి నిండుగా ఉంటుంది. కాబట్టి ఈ poli swargam, ఈ పోలి పాడ్యమి రోజు చక్కగా మీరందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని చక్కగా పూజించండి. అలాగే అమ్మవారిని చక్కగా శుక్రవారం మహాలక్ష్మి అమ్మవారు చక్కగా తులసికోట దగ్గర వీలైతే నదీ స్నానానికి, సముద్ర స్నానానికి వెళ్ళండి. వీలు కాని వారు చక్కగా నేను చెప్పినట్టు ఒక టబ్బులో నీళ్లు పోసేసి అరటి దూటలో దీపం పెట్టి ఆ కథ చదువుకొని అక్షంతలు వేసుకొని అమ్మ నాయన చల్లగా చూడండి అని చెప్పి స్వామిని అమ్మవారిని మనం పూజించినట్లయితే మనకు కూడా చక్కగా స్వర్గప్రాప్తి కలుగుతుంది. స్వామి మన కష్టాలన్నీ కూడా కడతీరుస్తారు. విన్నారు కదండి poli swargam, పోలి పాడ్యమి రోజు మనం చేయవలసినటువంటి పని. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. నమస్తే.